నమస్తే అండి. ఈరోజు మన గార్డెన్లో కొన్ని రకాల ఆకుకూరలు అయితే హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ జామ మొక్క వేసిన కంటైనర్లో ఎర్ర తోటకూర చూడండి ఎంత హెల్దీగా వచ్చిందో. అయితే ఈ మొద్దులతో సహా తీసేద్దామండి ఎర్ర తోటకూరని, ఎందుకంటే జామ మొక్క హెల్దీగా పెరుగుతుంది. అలాగే పూత కూడా స్టార్ట్ అయిందనమాట మొక్కకి. ఇంకా మట్టి కూడా మనం ఫస్ట్ ఫస్ట్ మనం మట్టిని నింపుకుని జామ మొక్క వేసుకున్నాం కదా, మట్టి అంతా కూడా కొంచెం అణిగిపోయింది అనమాట. ఇప్పుడు ఈ తోటకూర కాడలు చూసారా ఎంత ఎంత బలంగా వచ్చాయి. ఈ కాడలను కూడా మనం వేస్ట్ చేయకుండా చక్కగా పప్పులో వేసుకోవచ్చు, లేదంటే పులుసు చేసుకోవచ్చు అనమాట. కాడలతో సహా తీసేద్దాము. తీసేసి కొంచెం మట్టిని గుల్ల చేసి పైకంతా కూడా మళ్ళీ ఎరువు కలిపిన మట్టిని నింపుకుంటే జామ మొక్క చక్కగా హెల్దీగా పెరుగుతుందండి. లేదంటే ఈ మొక్కకి జామ మొక్కకు అందాల్సిన బలం అంతా కూడా ఈ పక్కనున్న ఆకుకూరలు ఇలాంటి మొక్కలన్నీ కూడా షేర్ చేసుకుంటాయి కాబట్టి వీటిని తీసేద్దాము. ఇప్పుడు ఈ మొక్క స్పీడ్గా పెరుగుతుందండి. ఎర్ర తోటకూర చూసారా ఎంత వచ్చిందో, చాలా బలంగా పెరిగిందండి, పెద్ద సైజు కంటైనర్ కాబట్టి. నెక్స్ట్ గ్రీన్ కలర్ తోటకూరని కోసుకుందాం. ఈ తోటకూరని ఇంతకు ముందు కూడా మనం రెండు మూడు సార్లు హార్వెస్ట్ చేసుకున్నామండి. అంటే ఒకేసారి విత్తనాలు అవి ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్లో వేసేసుకున్న తర్వాత ఫస్ట్ ఎదిగిన తోటకూరని ఎదిగినట్టుగా వేళ్ళతో సహా తీసేసాము. దీనిలోనే నెమలి తోటకూర కూడా ఉంది చూసారా, ఇది ఇది నెమలి తోటకూర అనమాట. ఇంకా పూత వచ్చేస్తుందండి, ఉంచినా మళ్ళీ వీటి నుంచి విత్తనాలు అవి రెడీ అవుతాయి కాబట్టి ఈ పూతని కట్ చేసేసుకోవచ్చు తర్వాత మనం. ఇప్పుడు ఇదంతా కూడా వేర్లతో సహా తీసేసి మళ్ళీ ఈ మట్టిలో మళ్ళీ ఎరువులు అవి వేసి కలిపి మళ్ళీ మనం కొత్త మొక్కలు పెట్టుకోవచ్చు. సో మొత్తం తీసేస్తున్నానండి. ఇలా చిన్న చిన్న కంటైనర్స్లో కూడా చాలా హెల్తీగా చక్కగా మనం ఆకుకూరల్ని గ్రో చేసుకోవచ్చు. మనం విత్తనాలు వేసిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లోపు హార్వెస్ట్కి వచ్చేస్తాయండి. ఈ చిన్న చిన్న మొక్కలను కూడా తీసేద్దాం. ఫస్ట్ మనం చక్కగా వేసేసుకున్న ప్రాబ్లం ఏమి ఉండదండి తోటకూర. ఫస్ట్ ఏంటంటే కొంచెం జర్మినేషన్ రేట్ అది బాగుండి కొంచెం ఫస్ట్ కొన్ని విత్తనాలు స్పీడ్గా పెరిగిపోతాయి అన్నమాట. కొంచెం హైట్ అయిన తర్వాత ఎదిగిన మొక్కల్ని ఎదిగినట్టు మనం మధ్య మధ్యలో హార్వెస్ట్ చేసేసుకుంటే, వేర్లతో సహా తీసేసుకుంటే మళ్ళీ కింద మొక్కలు ఎదుగుతాయి అన్నమాట. అలా ఒక మూడు నాలుగు హార్వెస్ట్ల వరకు కూడా తీసుకోవచ్చు.
మట్టి కూడా చూసారు ఎంత గుల్లగా ఉందో. చాలా రోజుల నుంచి మనం హార్వెస్ట్లు తీసుకుంటున్నాం. ఇంతకుముందు హార్వెస్ట్ చేసినప్పుడు కూడా నేను వీడియో పోస్ట్ చేశాను. మనం ఎప్పుడు కూడా ఆకుకూరలు వేసుకునేటప్పుడు చక్కగా ఎరువు ఒక శాతం ఎరువు, ఒక శాతం మట్టి, ఒక శాతం కొంచెం కొబ్బరి పొట్టు వేసుకుని కలిపి విత్తనాలు పెట్టుకుంటే చక్కగా ఎన్ని హార్వెస్ట్లు తీసుకున్నా కూడా బలం చక్కగా సరిపోతుందండి. కొంచెం ఆకుకూరలు వేసుకున్నప్పుడు కొంచెం ఎదుగుదల తక్కువగా ఉంది అని అనిపిస్తే లిక్విడ్ ఫర్టిలైజర్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటికైతే అలా ఏమి ఇవ్వలేదండి. అయితే ఇప్పుడు ఈ మట్టి బలంగానే ఉంది, గుల్లగానే ఉంది కదా అని చెప్పి దీనిలో మళ్ళీ మనం కొత్త విత్తనాలు అలా వేయకుండా ఈ మట్టిని తీసేసి కింద కొంచెంసేపు ఆరబెట్టి మళ్ళీ కొంచెం ఎరువు అది వేసి కలిపి పెట్టుకుంటే మళ్ళీ చక్కగా పెరుగుతాయి అన్నమాట ఆకుకూరలు. తోటకూర ఎంత వచ్చిందండి. నెక్స్ట్ ఇది మొక్క బచ్చలు అనమాట. ఇది కూడా ఇంతకుముందు మనం హార్వెస్ట్ చేసుకున్నాము. చూసారా, ఇదిగోండి కట్ చేసిన తర్వాత ఈ పక్క నుంచి మళ్ళీ కొమ్మలు ఇలా ఎదిగాయి అనమాట. ఇలా ఎప్పటికప్పుడు మనం లాస్ట్ టైం ఏంటంటే ఎక్కువగానే వచ్చిందండి, బాగా గుబురుగా పెరిగి ఒక ఉల్లిపాయ కోసి చక్కగా తాలింపులో వేసి కూరలాగా అంటే ఫ్రై లాగా చేశాను అనమాట. పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉందండి. ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు పప్పులో వేసుకోవటమే కానీ అలా కర్రీలాగా కూడా బాగానే ఉంటుందని అర్థమైంది నాకు. ఆకుకూరలు రెగ్యులర్గా మనం డైట్లో తీసుకోవటం వల్ల హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. సో ప్రతిసారి మనం ఇలా చిన్న చిన్న వెజిటేబుల్స్ కోసం కూడా మార్కెట్ పైన ఆధారపడకుండా చక్కగా ఇంట్లోనే ఇలా చిన్న చిన్న కంటైనర్స్ ఇది చూసారా, అంటే మనం ఏమైనా అంటే ఫ్రిడ్జు ఇంకా ఏసీ అలాంటివి కొనుక్కుంటాం కదా, అలాంటప్పుడు సపోర్ట్కి వస్తాయి పక్కన మీరు గమనిస్తే. అలాంటి థర్మాకోల్ బాక్స్ అండి ఇది. అయితే మాకు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే తీసుకొచ్చాను అనమాట. ఇలా చిన్న చిన్న కంటైనర్స్లో, కూల్ డ్రింక్ బాటిల్స్లో, గ్రో బ్యాగ్స్లో చక్కగా వేసుకోవచ్చండి. నార్మల్గా మనం ఆన్లైన్లో ఆర్డర్స్ అవి పెట్టుకుంటూ ఉంటాం కదా అమెజాన్లో శారీస్ అని, అలాంటివి కూడా కొన్ని కవర్స్లో వస్తాయి చూసారా, ఆ కవర్లో కూడా మనం ఆకుకూరలు గ్రో చేసుకోవచ్చు. సింపుల్గా పెంచుకోవచ్చండి ఆకుకూరల్ని. మిగిలిన కూరగాయ పాదులు అయితే కొంచెం పెస్ట్లు అవి వస్తూ ఉంటాయి, కొంచెం వర్క్ కూడా అలాగే ఉంటుందన్నమాట. దానికోసం మనం హార్డ్ వర్క్ కూడా చేయాల్సి ఉంటుంది. అలాంటి పని లేకుండా ఆకుకూరలు అయితే చాలా సింపుల్ అనమాట. మంచి విత్తనాలు తీసుకొచ్చి వేసుకుంటే కొంచెం వాటర్ చేస్తే సరిపోతుందన్నమాట. అవసరానికి తగినట్లుగా వాటర్ ఇస్తే చాలు. బచ్చల కూర. నెక్స్ట్ ఇది చుక్కకూర అండి. ఇది కూడా అంతే, లాస్ట్ టైం హార్వెస్ట్ చేశాను. చుక్కకూర అయితే అస్సలు పెస్టులు రావండి. పుల్లగా ఉండటం వల్ల మరేమో చిన్న చిన్న రసం పీల్చే పురుగులు అలాంటివి ఆకుకూరల్ని కొంచెం ఆకులవి తినటానికి ఇష్టపడుతూ ఉంటాయి. కానీ ఈ చుక్కకూరను మాత్రం తినవండి, ఎందుకంటే పుల్లగా ఉంటాయి కాబట్టి వీటిని ఇష్టపడవు అనమాట. సో పెస్ట్లు కూడా రావు.
ఒక రెండు మూడు మొక్కలున్నా చాలండి, పప్పులోకి సరిపడా చుక్కకూర వచ్చేస్తుంది. అంతేకాకుండా ఒకసారి వేసుకుంటే కంటిన్యూస్గా చాలా రోజుల పాటు మనం ఇలా హార్వెస్ట్ చేసుకోవచ్చు. కోసే కొద్దీ కూడా గుబురుగా వస్తుంది. అయితే మళ్ళీ కొత్త విత్తనాలు పెడదాము అని చెప్పి ఇంకా నేను తీసేస్తున్నానండి ఇవన్నీ కూడా. మళ్ళీ మట్టి మార్చి కొత్త మట్టి నింపి పెడతాను. అప్పుడు కంటైనర్స్ ఖాళీగా లేక చిన్న చిన్న వాటిలో వేసానండి. కావాలనుకుంటే మనం ఈ మొద్దుల్ని తీసేసి వేరే కంటైనర్లో పెట్టినా కూడా బ్రతుకుతాయి అన్నమాట. చుక్కకూర అండి. నెక్స్ట్ ఇక్కడ పుదీనా చూసారా, ఇది కూడా అంతే, ఎప్పటికప్పుడు కోస్తూ ఉంటాను. హాట్ వాటర్లో మరిగించి ఆకుల్ని చక్కగా తీసుకుంటే చాలా రిలాక్స్గా అనిపిస్తుందండి. మధ్యాహ్నం టీకి రీప్లేస్మెంట్గా చక్కగా పుదీనా వాటర్ని కూడా మనం తీసుకోవచ్చు. ఇది బీరపాదు వేసిన పందిరికి వాటర్ క్యాన్లో ఈ స్టాండ్ పెట్టి వేసాం కదా, ఇంక ఈ వాటర్ can waste అవ్వకుండా పైన మట్టిని పోసి దీనిలో పుదీనా పెట్టాను అనమాట. దీన్ని కూడా మనం కత్తిరితో కోసే కొద్దీ కూడా గుబురుగా వస్తుందండి పుదీనా. మనం ఎంత కోస్తే అంత హెల్దీగా గుబురుగా పెరుగుతుందన్నమాట. సో ఒకేసారి కాకుండా మనకు అవసరానికి తగినట్టు చక్కగా ఎప్పటికప్పుడు కొంచెం కొంచెంగా కోసుకుంటే సరిపోతుంది. పచ్చడికైనా లేదంటే ఎప్పుడైనా బిర్యానీస్ అలాంటివి చేసుకున్నప్పుడు, లేదా ఇందాక చెప్పినట్టుగా హాట్ వాటర్లో మిక్స్ చేసుకుని కూడా, హాట్ వాటర్లో మరిగించుకుని కూడా మనం టీ లాగా తీసుకోవచ్చు అనమాట. ఇలా మనం చేత్తో తీయకుండా కొంచెం ఇలా కత్తిరితో కట్ చేసుకుంటే, వీడియో తీసేవాళ్ళు లేక నేను ఇదిగోండి కొంచెం కొంచెం కట్ చేశాను అనమాట. కూర అలా చేసుకోం కాబట్టి వీటితో పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. పనిగట్టుకుని మనం ఒక కంటైనర్ పెట్టుకోకపోయినా ఇలా చక్కగా పందిరి వేసిన ఈ కంటైనర్లో వేసాను అనమాట. చూసారా ఎంత హెల్తీగా పెరిగిందో. నెక్స్ట్ టైం పచ్చడి చేసేటప్పుడు ఇదంతా కూడా ఒకసారి కట్ చేసేసి చక్కగా పచ్చడి చేసుకుందాం. ఏంటంటే ఇలా వదిలిపెట్టేసిన ఈ ఆకులు అవి ముదిరిపోయి మళ్ళీ కొమ్మలు అవి ఎండిపోతూ ఉంటాయన్నమాట. మనం వండుకున్నా వండుకోకపోయినా కొంచెం ఎదిగినప్పుడు ఇలా మొత్తం మొదలకంతా కూడా ఒకసారి కట్ చేసేసుకుంటే మళ్ళీ కొత్త చిగుర్లు అవి వచ్చి హెల్తీగా పెరుగుతుందనమాట. ఇక్కడ పాలకూర కూడా ఉంది, కానీ నేను వండే ముందు కట్ చేద్దామని చెప్పి వదిలిపెట్టేశాను. ఇప్పటికే మనం నాలుగు రకాలు కోసుకున్నాం కదా, ఇది వండే ముందు హార్వెస్ట్ చేద్దామండి. ఈరోజు హార్వెస్ట్ చేసుకున్న ఆకుకూరలండి మొత్తం ఐదు రకాలన్నమాట.
చుక్కకూర, గ్రీన్ కలర్ తోటకూర, అక్కడక్కడ కొంచెం పువ్వు వచ్చేసింది, లేట్ అయిందండి కోయటం. ఈ పువ్వు తీసేసి మనం వండుకోవచ్చు. లాస్ట్ టైం ఇలాగే వీడియో పెట్టినప్పుడు కామెంట్లు అడిగారు ఈ పువ్వు కూడా వండుకోవచ్చు అని చెప్పి. నాకైతే తెలియదండి, తీసేస్తాను. మామూలుగా మనం బాగు చేసి తోటకూరని చిన్న చిన్నగా కోసుకుంటాం కదా, ఆ టైంలో ఈ పువ్వు అంతా కూడా తీసేసి ఈ కాడలను అయితే వండుకోవచ్చు. ఆకుల కంటే కూడా కాడల్లోకి ఎక్కువగా బలం వెళ్ళిపోతుందంట ముదిరిన తర్వాత. సో ఈ కాడల్ని పడేయకుండా చక్కగా మనం పులుసుగాను లేదా పప్పులో అలా వేసుకుని వండుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఎర్ర తోటకూర చాలా పెద్దగా పెరిగిందండి, హాఫ్కి కట్ చేశాను. నెక్స్ట్ ఇది మొక్క బచ్చలండి, బచ్చల కూర. కొద్దిగా పుదీనా కోసాను, ఇంకా ఉందండి కొంచెమే కోసాను అనమాట, సరిపడా. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మనం కావాల్సినంత కోసుకోవచ్చు అని చెప్పి.
ఎప్పుడు ఆకుకూరలు కోసినా కూడా వెంటనే బాగు చేసి నీట్గా చిన్న చిన్నగా కోసేసుకుని అప్పుడు స్టోర్ చేస్తానన్నమాట. ఈ ఆకుకూరలన్నీ కూడా ఈవినింగ్ టైము నేను కోసానండి. అంటే రేపు మార్నింగు మా అమ్మాయి స్కూల్కి వెళ్ళేటప్పుడు క్యారేజీకి అవి రెడీ చేసేయాలి కాబట్టి కర్రీస్ అవి ఈవినింగ్ టైంలోనే నేను అవన్నీ కూడా బాగు చేసుకుని చిన్న చిన్నగా కట్ చేసి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. అయితే తోటకూర ఈ బాగా ముదిరిన కాడల్ని మనం మట్టిలో కూడా పెట్టుకోవచ్చండి, కొత్త మొక్కలుగా చక్కగా బ్రతుకుతాయన్నమాట.
ఎర్ర తోటకూర
ఈ ముదిరిపోయిన కాడలన్నీ కూడా చక్కగా వేర్లతో పీకినవి మళ్ళీ మనం కొత్త మొక్కల కింద వేరే కంటైనర్లో కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఎర్ర తోటకూర అలాగే నార్మల్ తోటకూర చిన్న చిన్నగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ కాడలు కూడా వేస్ట్ చేయలేదండి, అడుగును ఉన్నాయన్నమాట. ఇవి పప్పులో వేస్తాను, లేదంటే ఒకవేళ ఫ్రై లాగా చేయమంటే అడుగుతాను అనమాట. ఫ్రై లాగా చేయమంటే ఆ కాడలను తీసేసి పప్పులో వేసి ఈ లేత ఆకంతా కూడా ఫ్రై లాగా చేస్తాను అనమాట. ఈ ఆకుకూరలు మాత్రమే కొంచెం ముందు రోజు కట్ చేసి పెట్టుకుంటానండి. మిగిలిన ఆ కూరగాయలన్నీ కూడా ఆ వండే ముందు వండే ముందే నేను కట్ చేస్తాను. ఎందుకని ఆకుకూరలు కొంచెం కొయ్యగానే బాగు చేసి కట్ చేసేస్తానంటే వాటి పడిపోతే ఆ కొయ్యటం ఆ బాగు చేయటం అంతా నాకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది. సో కోసిన వెంటనే ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి చక్కగా మనకి ఈజీగా అనిపిస్తుంది అనమాట. సో అందుకని చెప్పి వెంటనే ఇలా కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. రేపు మార్నింగ్ కర్రీస్కి చక్కగా కర్రీ చేసే ముందు నీట్గా కడిగి ఒక రెండు మూడు సార్లు అప్పుడు మనం వండుకోవచ్చు.
ఆకుకూరలు
ఎప్పుడు కూడా ముందే నీట్గా కడిగేసి తర్వాత మనం కట్ చేసుకుని స్టోర్ చేసుకుంటే ఆకులన్నీ కూడా కుళ్ళిపోతాయండి. అందుకని చెప్పి ముందు చక్కగా ఇలా కోసిన వెంటనే మట్టి అది దులిపేసుకుని నీట్గా ముక్కలు కోసుకుని తర్వాత వండుకునే ముందు కడుక్కుంటే సరిపోతుంది. ఈ విషయాలు అందరికీ తెలుసు, బట్ తెలియని వాళ్ళకి హెల్ప్ అవుతుంది అని చెప్పి చెప్పాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.